గురుగారు, మనం ఎలానూ వాస్తు గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ తలుపులు, కిటికీలు అసలు ఎన్ని ఉండాలంటారు, ఎలా ఉండాలంటారు? వాటికి సంబంధించి వాస్తు ప్రకారం లేకపోతే వాస్తు శాస్త్రం ఏం చెబుతోంది?
తలుపులు కిటికీలు దానికి స్పెసిఫిక్ నెంబర్ ఏమైనా ఉందా అసలు?
సాధారణంగా ఉంటుంది కదా గురువుగారు నంబరు.
ఉంటుంది, ప్రతిదానికి ఒక నెంబర్ ఉంటుంది, ఒక కొలత ఉంటుంది. వీటిని సరి సంఖ్య చేసుకోమంటున్నారు మనకు మహర్షుల ద్వారా చెప్పింది. సరి సంఖ్యలో పెట్టుకోండి. సరి సంఖ్య అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే ఈవెన్ నెంబర్. ఈవెన్ నెంబర్ అంటే మనందరికీ తెలుసు, నువ్వు 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20 అట్లా వెళ్తూ ఉంటుంది నెంబర్. అంటే 2 4 6 8 + 0 ఉండేటువంటి నెంబర్ ఈవెన్ నెంబర్. 10, 20, 30. ఇందులో మనకు శాస్త్ర ప్రమాణంగా చెప్పిన దాంట్లో ఏంటంటే ఈవెన్ నెంబర్ ఉంటూ 0 రాకూడదు. మళ్ళీ అక్కడ కూడా 0 అనేది నిషిద్ధము. మళ్ళీ తర్వాత వీటికి కూడా ఒక ప్రమాణం ఏంటంటే తలుపులు కిటికీలు కలిపిన ఈవెన్ నెంబర్ ఉండాలి, 0 రాకూడదు. తలుపులు కిటికీలు వెంటిలేటర్లు ఈ మూడు కలిపినా కానీ ఈవెన్ నెంబర్ ఉండాలి, మళ్ళీ 0 రాకూడదు. ఇట్లా 0 రాకుండా ఈవెన్ నెంబర్ వచ్చే విధంగా అంటే ఇండిపెండెంట్గా ఈవెన్ నెంబర్ చేస్తూ మళ్ళీ కాంబినేషన్లో కూడా ఈవెన్ నెంబర్ తీసుకుంటూ 0 రాకుండా ఉండేటువంటి సంఖ్యని మనం ఏర్పాటు చేసుకోవటం మంచి పద్ధతి. ఇందులో కూడా ద్వారాలకు కొన్ని లక్షణాలు ఉంటాయి అంటారు. సింహద్వారానికి కొన్ని లక్షణాలు ఉంటాయి, ఉపద్వారాలకు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ ద్వారాల లక్షణాల ప్రకారంగా దేనిని మనం ద్వారంగా కేటాయించాలి, దేన్ని మనం ఈ యొక్క నెంబర్లో కౌంట్ చేయాలి, దేన్ని మనం కౌంట్ చేయకూడదు, అదొకటి మనం గమనిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క సంఖ్యని మనం ఏర్పాటు చేసుకున్న దాంతో సమానం.
నాకున్న డౌట్, కొంతమంది కళ్ళుప్పు అంటారు కదా, అది మూట కట్టి ఒక మూల పెట్టండి, మీ ఇంట్లోకి విపరీతంగా ధనప్రాప్తి కలుగుతుంది అంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. ఏమిటది? ఏమిటి వచ్చేది? ఏంది?
మనీ, డబ్బులు, ధన ప్రాప్తి.
ధనప్రాప్తి. అబ్బో.
మరి బీరువా పెడితే సరిపోద్దని మీరు అంటున్నారు, కళ్ళుప్పు పెడితే సరిపోద్దని కొంతమంది అంటున్నారు.
రెండిట్లో బీరువా పెట్టాలా, కళ్ళుప్పు పెట్టాలా?
ఏం చెయ్యాలి?
టైట్లు
రెండూ పెట్టాలా?
రెండు ఏర్పాటు చేస్తే డబల్ బెనిఫిట్స్, 1 + 1.
నిజంగానే కళ్ళుప్పు పెడితే మనకి డబ్బులు వస్తాయా?
కళ్ళుప్పు పెడితే డబ్బులు వస్తాయనేది శాస్త్రంలో అయితే లేదమ్మా, నాకు తెలిసినంత మటుకు. మాకు మా నాన్నగారు చెప్పిన దాని ప్రకారంగా అయితే అది రాదు.
మూట కట్టి ఓ మూల పెట్టాలంటున్నారు.
నేను ఒక ఇంటికి వెళ్ళాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ప్రేక్షకులందరూ కూడా వినాలి, పాపులర్ టీవీ వాళ్ళు. అవునా సార్ అంటారు. తర్వాత వాస్తు చూడటానికి ఒక గృహానికి వెళ్ళాను, ఇప్పుడు చాలా కాలం క్రితం. ఈ మధ్య కాస్త అవేర్నెస్ పెరిగా కొన్ని తగ్గినాయి. ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం నేను అనుకుంటా. వెళ్తే ప్రతి చోట కళ్ళుప్పు ఉంది వాళ్ళ ఇంట్లో. అయితే కిటికీల దగ్గర పెట్టారు, ఆ కిటికీల దగ్గర ఆ ఉప్పు పెట్టారు. నాకు అది చూశాక సరే ఏదో వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా ఒకళ్ళని ఫాలో అవుతున్నారు, మనం దాన్ని ఆపకూడదు, మేబీ ఆ పద్ధతి కరెక్ట్ ఏమో నాకు తెలియదు, నాకు తెలియని శాస్త్రం అది, మనకు దానిలో ఇన్వాల్వ్మెంట్ లేదు. మంత్రశాస్త్రంలో ఇది ఒక ప్రక్రియ అని మటుకు తెలుసును.
అయితే కిటికీ దగ్గర పెట్టారేందమ్మా నేను అడిగాను. అడిగితే లేదండి, అసలు వాళ్ళకు కూడా ఎవరు చెప్పలే. అది ఎవరు చెప్పారు, ఎవరో టీవీలో చెప్తూ ఉంటే పాపం ఈమె విని ఉప్పు తీసుకొచ్చి ఒక 4 కిలోలు చిన్న చిన్న పాత్రలో తీసుకొని పెట్టేస్తుంది. కిటికీల దగ్గర ఎక్కువ పెట్టింది ఉప్పు, అనుకున్న దానికంటే తారాస్థాయిలో పెట్టింది. అక్కడ పెద్ద తాంబాలం లాంటిది తీసుకొచ్చి పెట్టేసింది ప్రసాదం పెట్టినట్టుగా. అదేమిటమ్మా ఇంత ఉప్పు అక్కడ పెట్టావు, మరి ఏంటి దీనివల్ల ఏం నష్టమా లాభమా తెలియదు, ముందైతే నువ్వు ఎందుకు పెట్టావు చెప్పంటే, సార్ పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుందంటే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది ఇంట్లో, పాజిటివ్ ఎనర్జీ కూడా కాదు నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది అని అన్నాడు. పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ వస్తుంది ఇంట్లోకి అంతేగా. కరెక్టే నువ్వు చెప్పింది, మేబీ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, మనం ఎవరిని అంటానికి లేదు, ఆ శాస్త్రంలో అంత బలం ఉండి ఉండవచ్చు. కానీ నేనంటే నువ్వు కిటికీ దగ్గర పెడతావు, దీంతోపాటు ఏం చేసిందంటే బయట గుమ్మం ఏదైతే ఉంటుందో ప్రధాన ద్వారానికి అవుట్ సైడ్ పెట్టింది. అసలు నువ్వు ఆ ఉప్పు అవుట్ సైడ్ పెడితే పాజిటివ్ ఎనర్జీ రావటం కాదు, నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది నీ సిద్ధాంతం.
ఎలా?
ఎందుకంటే బాహ్య ప్రపంచం పెద్దది, నువ్వు పెట్టిన ఉప్పు ఏమో 50 గ్రాములు, ఎట్లా సరిపోతుంది కెపాసిటీ? బస్తాల్లో పెట్టాలి తీసుకెళ్ళి గుమ్మం బయట. నీ ఇంటి సముదాయం ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుకు దానికి ఒక క్యాలిక్యులేషన్ వేసి ఒక 50 గ్రామ్స్ పెట్టు, లేదంటే 80 గ్రామ్స్ పెట్టు అవుతుంది. మన శరీరానికి తగ్గట్టుగా మనం మంచినీళ్ళు తాగాలి. అక్కడ పెద్ద గుండి గుండి కదా అని చెప్పి తలకాయ అందులో పెడితే చచ్చిపోతాం మనం. అట్లాగనే మన ఇంటికి తగ్గట్టుగా మన ఇంటి లోపల పెట్టుకోవాలి. నువ్వు ఏదైనా గుమ్మం బయట కూడా పెట్టారు, కిటికీ పెట్టి కిటికీ తలుపులు ఓపెన్ చేస్తాం. ఇక్కడ కిటికీ అంటే అసలు బాహ్య ప్రపంచంలో ఉన్నదే నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎక్కడుంది ఇక్కడ? ఎంత నెగిటివ్ ఎనర్జీని అది గుంజుతుంది. నువ్వు పాజిటివ్ రావాలంటే రావాలి, కానీ నెగిటివ్ వస్తున్నది. అంటే నువ్వు పెట్టిన శాస్త్రంలో నువ్వు కరెక్ట్గా సంప్రదించాలి ఎవరిని.
ఎవరో ఏదో చెప్పారు.
ఏదో చెప్తున్నారు దాన్ని మనం ఫాలో అవ్వటం, రేపు పొద్దున కోటి రూపాయలు వస్తున్నాయి. ఎట్టొస్తాయి? కోటి రూపాయలు సంపాదించేవాడే కొన్ని లక్షల సంవత్సరాల నుంచి బతుకుతూ వాళ్ళ తరాలు తరాలు తిరుగుతుంటేనే కోటి రూపాయలు రావట్లేదు. ఉప్పు పెట్టాలి, పెట్టద్దు నేను చోట్ల పెట్టుకోండి మంచిదే, కానీ సరైన వాళ్ళని సంప్రదించండి. దానిలో ఎంత నిజం ఉంది, ఎక్కడ పెట్టాలి, అది ప్లేస్మెంట్ ఎక్కడ అసలు, అది ఆ నెగిటివ్ ఎనర్జీ బాగుంటే ఎక్కడ పెట్టుకోవాలి. దీనికన్నా ముందు నేను చెప్పేది ఏంటంటే, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఇతరత్ర ఈ భౌతిక వస్తువులను నేను అంటుంటా, ఇవన్నీ భౌతిక వస్తువులే. మనీ ప్లాంట్ కావచ్చు, ఉప్పు కావచ్చు, ఇంకో తాబేలు బొమ్మ కావచ్చు, లేదంటే గుర్రపు నాడ కావచ్చు, కాపర్ రాడ్స్ కావచ్చు, what ever it may రంగు వేయడం, ఇవన్నీ కూడా మనంగా క్రియేట్ చేసుకునే వస్తువుల్ని మనం అద్దం పెడితే వస్తుంది. ఇవన్నీ ఓకే, మేబీ వాటిలో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు, మనకు తెలియదు దాని గురించి. కానీ నేనంటాను ఇవన్నీ పెట్టడానికి పూర్వం అసలు నీ గృహం కరెక్ట్గా ఉందో లేదో నువ్వు తెలుసుకోవాలి. ముందు నీ సిద్ధాంతాలు నువ్వు అవలంబిస్తే నిన్నెవరు ఇబ్బంది పెట్టరు. నీ గృహం సక్రమంగా ఉంటూ గాలి వెలుతురు సక్రమమైన దిశలో వస్తూ ఆయా డిగ్రీస్ ప్రకారంగా ఎనాలిసిస్ చేసుకొని నిర్మాణం చేసుకుంటే అప్పుడు నువ్వు ఇవి ఏమి పెట్టినా పెట్టకపోయినా దాని సంగతి తర్వాత విషయం. అసల్లో నీ గృహమే సరిగా లేనప్పుడు ఎన్ని పెట్టి ఉపయోగం ఏముంది?
ఇలాంటివి ఎన్ని పెట్టినా వ్యర్థమే.
దీనివల్ల ఏమవుతుందంటే మనిషి జీవనం అనేది పక్కదారి వెళ్ళిపోయి తాపత్రయం పెరిగిపోతుంది. ఎక్కడ ఎవరు ఏది చెప్తారో దాన్ని ఎక్కడ అవలంబిద్దాం.
ఇప్పుడు కనుక పూర్వంలో దీపారాధన చేయాలి అంటే దీపారాధన చేస్తున్నారు. ఇప్పుడు దీపారాధన చేయాలంటే మనం సెర్చ్ చేస్తున్నాం ముందు దీపారాధన ఏం చేయాలనేది. నూనె వత్తి కొనుక్కో నూనె పెట్టుకోవడం కాదు, దీనికి ఎట్లా ప్రక్రియ, దీనికి ఇంకేదైనా అనుసంధానం చేయాలని చూస్తున్నాం.
అంతే.
ఈ లోపల సమయం వెళ్ళిపోతుంది. 9 గంటలకు డ్యూటీకి వెళ్ళాల్సిన ఆడ మనిషి 9:30కి వెళ్తుంది. అక్కడ వాడు తంతాడు, మేనేజర్ ఊరుకోడు, వెళ్ళిపోమంటాడు. రోజు ఈ లేట్ వస్తుందమ్మా ఏందంటాం. అట్లాగే ముందు అసలు మన గృహంలో లోపాలు ఏమైనా ఉన్నాయా, స్ట్రక్చరల్గా వాస్తు ప్రకారంగా లోపాలు ఏమైనా ఉన్నాయా, అది లేకుండా ఉండటం చేసుకొని గాలి వెలుతురు సక్రమమైన దిశలో వస్తుందా లేదా ప్రాక్టికల్గా సైంటిఫిక్గా డిగ్రీస్ ప్రకారంగా అనాలిసిస్ చేసుకొని అప్పుడు ఓకే ఇల్లు బాగు చేసుకున్నాం, తర్వాత ఒళ్ళు బాగు చేసుకోండి, తర్వాత ఇంట్లో ఈ పూజా విధానాలన్నీ చేయండి.
రైట్.
ఎట్లాంటి పూజ ఎవరు ఏది చెప్పినా చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ముందు ఇల్లు సక్రమంగా ఉందా లేదని చూసుకోవాలి.
ముందు బేసిక్స్ ఎట్లా ఉన్నాయో చూసుకోవాలి.
ఇప్పుడు అవి చూసుకోకుండా ఇవన్నీ చూసుకుంటున్నాం, అంతే తేడా.